కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం కర్నూలు ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు. జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన, సంక్రాంతి వేడుకల్లో ఈగల్ విభాగాధినేత ఆకే రవికృష్ణ, ఓర్వకల్ వద్ద ఈవీ వెహికల్స్ తయారీ పార్కు, గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లు తదితర అంశాలతో కూడిన జనవరి సమాచార లేఖను ఇప్పుడు విందాం. కర్నూలు జిల్లాలోని పిన్నాపురం ప్రాంతంలో 2800 ఎకరాల్లో నిర్మిస్తున్న సమీకృత పునరుత్పాదక ఇంధన ప్రాజెక్ట్ అద్భుతంగా ఉందని, ఆ ప్రాంతాన్ని పర్యాటకంగా తీర్చిదిద్దితే వేలాది మంది పర్యాటకులతో పాటు వైజ్ఞానిక యాత్రలో భాగంగా విద్యార్థులకు ఉపయోగపడుతుందని, ఆ దిశగా అడుగులు వేయాలని గ్రీన్కో సంస్థకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు. విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు కారణంగా ఉమ్మడి కర్నూలు జిల్లాకు ఎంతో పేరొస్తుందన్నారు. పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజల కోసం సామాజిక బాధ్యత కింద వారికి ఉపయోగపడే పనులు చేపట్టాలని పవన్ కళ్యాణ్ సూచించారు. లైంగిక వేధింపులు, దాడులను బాధితులు ధైర్యంగా ఎదుర్కొని ఫిర్యాదు చేయాలని, దీనిపై పిల్లలు, తల్లిదండ్రుల్లో చైతన్యం పెరగాల్సిన అవసరం ఉందని కర్నూలు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ అన్నారు. లైంగిక దాడులపై ధైర్యంగా పోలీసులకు ఫిర్యాదు చేయాలని అవగాహన కల్పిస్తూ సేఫ్ హ్యాండ్స్ పేరుతో 5 నిమిషాల పాటతో కూడిన వీడియోను సిఐ తబ్రేజ్ ఆధ్వర్యంలో రూపొందించారు. ఈ సీడీని ఎస్పీ బిందుమాధవ్ ఆవిష్కరించారు. అపోహలు వీడి ధైర్యంగా ఫిర్యాదు చేయాలని, డయల్ 100 లేదా 112కు ఫోన్ చేసి చెప్పొచ్చన్నారు. కర్నూలు జిల్లా కప్పట్రాల గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని 10 ఏళ్లుగా కృషి చేస్తున్నామని, అందుకు అందరూ సహకారం మరవలేనిది అని ఈగల్ విభాగాధినేత ఐజీ ఆకే రవికృష్ణ అన్నారు. కప్పట్రాల గ్రామంలో కోరమండల్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, మహిళలు, పొదుపు సంఘాలు స్వయం ఉపాధిలో రాణిస్తుండడం అభివృద్ధికి సంకేతమన్నారు. రైతులు ఉద్యాన తోటలు, వాణిజ్య పంటలు సాగు చేస్తూ అందరూ కలిసిమెలిసి ఉండడం ఆనందంగా ఉందన్నారు. ప్రణాళికతో చదివితే సులువుగా ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని కేవీఆర్ మహిళా ప్రభుత్వ జూనియర్ కళాశాల వార్షికోత్సవాన్ని ప్రిన్సిపల్ లాలెప్ప ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ మాట్లాడుతూ, ప్రభుత్వ కళాశాలలో నెలకొన్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు. కళాశాల అభివృద్ధికి ఎంపీ నిధుల నుంచి 10 లక్షలు కేటాయిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. పీపుల్ టెక్ ఎంటర్ప్రైజెస్ సంస్థ ప్రతినిధులు కర్నూలు జిల్లా ఓర్వకల్ దగ్గర 1200 ఎకరాల్లో ఎలక్ట్రికల్ వెహికల్ పార్క్ నెలకొల్పేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకుందని people tech group CEO TG Vishwaprasad తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. వాహన తయారీ, R&D కేంద్రాలు, testing tracks, plug and play industrial ప్రాంతాలు లాంటివి ఇందులో ఉంటాయని, దేశంలో ఇదే తొలి ప్రైవేట్ ఈవీ పార్క్ అని, దీని ద్వారా 13,000 కోట్ల పెట్టుబడులు వస్తాయని, 25,000 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని వివరించారు. భారత వాతావరణ విభాగం ఏర్పడి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కర్నూలులోని జిల్లా వాతావరణ కేంద్రంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాయలసీమ విశ్వవిద్యాలయం విశ్రాంత ఆచార్యులు డాక్టర్ డి పుణ్యశేషును విచ్చేసి వ్యాస రచన, చిత్రలేఖన పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. నగరంలోని వివిధ కళాశాలలు, పాఠశాలలకు చెందిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు తరలివచ్చి వాతావరణ పరికరాలు, వాటి పనితీరును తెలుసుకున్నారు. అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలని మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు నగరంలోని ప్రభుత్వ అతిథి గృహంలో కలెక్టర్ రంజిత్ బాషా, ఎస్పీ బిందుమాధవ్తో కలిసి అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షించారు. మంత్రి మాట్లాడుతూ రానున్న వేసవిలో జిల్లాలో ఎక్కడా తాగునీటి సమస్య తలెత్తకుండా తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పల్లె పండుగ కింద ఇంకానూ పెండింగ్లో ఉన్న సీసీ రహదారులను నిర్మాణాలను త్వరగా పూర్తి చేయాలని పీఆర్ఎస్సీకి సూచించారు. గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ రంజిత్ బాషా సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో గణతంత్ర వేడుకల ఏర్పాట్లపై ఆయా శాఖ అధికారులతో సమీక్షించారు. స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు, ప్రజాప్రతినిధులకు ఆహ్వానాలు పంపాలన్నారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తున్న వారికి ప్రశంసా పత్రాలు అందజేసేందుకు లేఖలు పంపాలని, ప్రభుత్వ పథకాల అమలును ప్రతిబింబిస్తూ శకటాలు, స్టాళ్లు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. స్వచ్ఛ నగర పంచాయతీ కోసం అందరూ కలిసి పనిచేయాలని కర్నూలు కలెక్టర్ రంజిత్ బాషా సూచించారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని గూడూరులో ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరితో కలిసి పరిసరాలను శుభ్రం చేసి ప్రారంభించారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ దివాస్ను నిర్వహిస్తున్నామని కలెక్టర్ చెప్పారు. ఇప్పటి వరకు కర్నూలు జిల్లా జనవరి సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో ఫిబ్రవరి నెల సమాచార లేఖలో కలుసుకుందాం.